ఎంతసేపు నీ బిడ్డలు ఎంతసేపు నీ దోపిడి ఎంతసేపు నీ ఫామ్ హౌస్లు కట్టుకోవాలన్న ఆలోచన తప్ప నీ కొడుకుకో బిడ్డకో ఉద్యోగాలు ఇవ్వాలి పదవులు ఇవ్వాలి ప్రజలు బండకేసి కొడితే మళ్ళీ శాసన మండలి సభ్యత్వం నీ బిడ్డకు కవితకు ఇచ్చినవు తప్ప తెలంగాణ ఆడబిడ్డలకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినవా అని నేను అడుగుతున్నా నువ్వు ఉద్యోగాలు ఇవ్వక పది సంవత్సరాలు స్టాఫ్ నర్సులు నియమించగా నువ్వు నిర్లక్ష్యం చేసిన కాబట్టే మన మా దామోదర్ రాజ్ నరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో ఏడు వేల మంది ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు మేమొచ్చి ఉద్యోగాలు ఇచ్చినాం నీ బిడ్డ నిజామాబాద్ ఎంపీలా బండకేసి కొడితే తండ్రిగా నీకు దుఃఖకం పొంగుకొచ్చింది నీ బిడ్డ కెంబడే శాసన మండలిలో మళ్ళీ పదవి ఇచ్చినావు కానీ ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చినవా గది నీ నీతి నీ జాతి మరి మేము ఏడు వేల ఉద్యోగాలు స్టాఫ్ నర్సులు ఇచ్చినాం ఇవాళ నీ అల్లుని నీ కొడుకుని మంత్రిని చేసుకున్నాం కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేయక ఆకాశంలో వేలాడుతున్నట్టు త్రిశంకుశ స్వర్గంలో నిరుద్యోగ యువకులు ఉంటే కోర్టులో కేసు ఉంటే నువ్వేమైనా పరిష్కరించినావా నేను అడుగుతున్నా అందుకే మేము వచ్చిన వెంబడే హోంశాఖ నా దగ్గరనే ఉంది డీజీపీని ఇతర అధికారులను పిలిచి సమీక్షించి వేలాది మంది నిరుద్యోగ యువకులు ఈ రోజు నిరుద్యోగులుగా అమీర్పేట్లను లేకపోతే అశోక్ నగర్ చౌరస్తల్లో దిల్చు నగర్ చౌరస్తలను ఇంటికెళ్లి తల్లిదండ్రులకు మొహం చూయించుకోలేక నిస్సారంగా జీవితం గడుపుతున్నారు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని కోర్టుల్లో ఉన్న కేసులను ఇవాళ త్వరితగతిన పరిష్కరించాలని ప్రయత్నం చేసినాం నువ్వు ఎంత అడ్డం పడ్డా నువ్వు ఎంత గగ్గోలు పెట్టినా బిల్లా రంగాలు మమ్మల్ని ఎన్ని శాపనార్థాలు పెట్టినా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత మా మంత్రి వర్గం తీసుకుంటుంది మాది బాధ్యత అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న మిత్రులారా ఈ రోజు తెలంగాణ సమాజం ఆలోచన చేయండి ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరి చేతిలో భద్రంగా ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రం త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ రాష్ట్రం ఎవరు భద్రంగా కాపలాగాస్తారు ఎవరు భద్రంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తారో మీరు ఆలోచన చేయండి మేము వచ్చే అరవై రోజులు కానీ లేదు రెండు నెలలు ఇంకా పూర్తిగా ఏడు తారీఖు వస్తే రెండు నెలలు ఏడు తారీఖు ఇంకా ఐదు రోజులు తక్కువనే ఉంది అప్పుడే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు అంటాడు సన్నాసుడు ఆయనతోని శాతగా ఎట్లా చేయడంటాడు పిల్లి శాపనార్థాలకు ఉట్టి దిగి పడుతుందా ఇలా పొంకణాలు కాకపోతే పదేళ్ళలో మీరు ఏనాడైనా పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేసినవా పేదవాడు ఆత్మగౌరవంతో బ్రతకాలి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినవు పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఆలోచన ఎన్నాడైనా చేసినవా ఇవాళ అందుకే ఆడబిడ్డల్ని ఆదుకోవడానికి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల్ని ఆదుకోవాలి కట్టెలపై కష్టాల నుంచి వాళ్ళని కాపాడాలి అని తొందరలోనే మా ఆడబిడ్డల కోసం ఐదు వందల రూపాయలక ఇంటింటికి సిలిండర్ ఇచ్చే బాధ్యత మా మంత్రివర్గం తీసుకున్నది లక్ష మంది ఆడబిడ్డలతోనే ప్రియాంక గాంధీ గారిని రప్పించి లక్ష మంది ఆడబిడ్డల సమక్షంలో సిలిండర్ ఐదు వందల రూపాయల కార్యక్రమాన్ని తొందరలోనే మీ ప్రభుత్వం మన ప్రభుత్వం తీసుకోబోతుంది అని చెప్పి మా మిత్రులందరికీ నేను చెప్పదలుచుకున్నా అదే విధంగా మిత్రులారా ఇంటికి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని ఆనాడు చెప్పినాం పోయిన సంవత్సరం ఎవరెవరు ఎంతెంత వాళ్ళ ఇంటికి కరెంటు వాడినరో ఆ లెక్కలు కట్టి ప్రతి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు రెండు వందల యూనిట్ల వరకు తొందరలోనే ఉచిత కరెంటు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది పేదల ప్రభుత్వం తీసుకుంటుంది ఆ ఎలా ప్రగతి భవన్ అనే పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని కష్టాలు చెప్పాలి అని గద్దరన్న పోతే ఎర్ర టెండకు మిట్ట మధ్యాహ్నం మూడు గంటలు నీ గేటు దగ్గర నించో కదా కేసీఆర్ ఈ పాపం ఊరికెపోతుందా అని నేను అడుగుతున్నా అందుకే కదా పార్టీని మొన్న జరిగిన ఎన్నికల బొక్కలు ఇరగొట్టి బోర్ల బొక్కలేసి గుణపాఠం చెప్పిండ్రు గద్దరన్న ఉసురు తలిగింది కాబట్టి మీ బొక్కలు ఇరిగిన అది గుర్తు పెట్టుకోండి నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ ప్రభుత్వం మీది మనది ఈ ప్రభుత్వం పేదోళ్ళది ఈ పేదోళ్ళ ప్రభుత్వంలో ఆదిలాబాదును దత్త తీసుకుంటాం తప్పకుండా తుమ్మిడి ఎత్తి దగ్గర ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుమతితోని సాగునీటి ప్రాజెక్టును కడతాం కుప్టి ప్రాజెక్టును కడతాం సబర్మతి సాగునీటి రంగంలో పై నుంచి వస్తుంటే మా కొండ సురేఖక్క చూపిస్తుంది కింద క్రేన్ పెట్టి బాయి తొవ్వుకుంటూరు నీళ్ల కోసం సాగు నీటి కోసం మరి ఆ సన్నాచోడు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన ఏడిచ్చిండ వచ్చిన ఇవాళ హెలికాప్టర్ల పై నుంచి వస్తే ఎడారిని చూసినట్టుంది ఎండిపోయిన పొలాలు కనిపిస్తున్నాయి నీళ్ల కోసం బావులు తొవ్వుకుంటూరు ఇవాళ బావి తొవ్వ క్రేను అది చూపించి సురేఖక్క అన్న ఇంకా బాయిల వ్యవసాయమే ఉంది ఇక్కడ నీళ్లు రాలేదని ఇలా వస్తావా కేసీఆర్ నీకు మళ్ళోసారి చూపిస్తా ఈ ప్రాంతాన్ని ఎన్న నువ్వు వచ్చినవో రాలేదో నాకు తెలియదు ఎన్నికలప్పుడు ఓట్లాడుకోనికి వచ్చి ఉంటావు కానీ ఈ ప్రాంతాన్ని చూడడానికి ఎప్పుడన్నా వచ్చినవా రా ప్రభుత్వం హెలికాప్టర్ పెడుతుంది మేము వస్తాం నీకు చూపిస్తాం కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అనే పేరు మీద లక్షల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డావు తప్ప ఈ ఆదిలాబాద్కు నీళ్ళు ఇవ్వలేదు అందుకే ఈ ప్రాంతాన్ని సస్యశామలం చేయడానికి సాగునీటి ప్రాజెక్టులను కట్టే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది మా ప్రభుత్వం తీసుకుంటుంది నిన్నమన్నా మాట్లాడుతున్నారు వాళ్ళు మూడు నెలల ఆరు నెలల్లో కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొట్టడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్న వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటా ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి రాణిస్తారా ఊర్లలో ఎవడని ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్ల కోదండం వేసి కొట్టండి లాగుల తొండలు ఇడవండి ఇది ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూల్తుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చినా బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం ఎవడ నీ ప్రభుత్వం పడుతుందనో ఆరు నెలలకు మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని అని చెప్పిండంటే మూతి పనులు రాలాయని నేను చెప్పదలుచుకున్నా గా మనమన్నా చూసిన నిత్యానంద స్వామి అని ఒక ఆయన ఉన్నాడు తెలుసు కదా మీకు అందరికీ ఆయన ఇక్కడక్కడైతే లాభం లేదని పోయి ఎన్నో దీవి కొనుక్కొని దానికి రాజు అని ప్రకటించుకున్నాడు ఇక కేసీఆర్ సంపాదించిన అక్రమ సంపాదన ఉంటే పోయి ఏమైనా అడవిలో పోయి ఎక్కడైనా పోయి దీవులలో పోయి దీవి కొనుక్కొని దానికి రాజు అని ప్రకటించుకోవాల్సిందే లేకపోతే ఆయన ఫామ్ హౌస్కి ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ జన్మలో ముఖ్యమంత్రి కాదు కదా మంత్రి పదవి కూడా కేసీఆర్కు రాదని నేను చెప్పదలుచుకున్నా నువ్వు చేసిన పాపాలకు నువ్వు పాపాల భైరవుడివి ఈ నిరుద్యోగ యువకులను ఉద్యమకారులను అమరవీరుల కుటుంబాలను రైతులను దళితులను గిరిజనులను మైనార్టీలను మహిళలను నిలువు దోపిడీ చేసి నిట్ట నిలువున ముంచిన నువ్వు నీకు సిగ్గన ఉందా మళ్ళీ పదవి కావాలని అడగడానికి నీకు కొంచెమైన అని నేను అడుగుతున్నా ఆయన మాట్లాడుతున్నాడు ఆరు నుంచి అనేది పార్లమెంట్ లో వస్తాయి ఏంటికి వస్తా మళ్ళీ ఆరో ఎనిమిది వస్తే మోడీకి అమ్ముకుందామనా